Hi friends,
Hi friends, welcome back to our channel Mamata vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మామూలు చెప్తుంది. చెప్పమ్మా,
questions for mother and daughter.
Details చెప్పు.
ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, దాంట్లో ఆ పని ఎవరు చేస్తారో వాళ్ళని పిండిలో ముంచాలి.
చాలా ఫన్నీగా ఉండబోతుంది వీడియో అయితే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. వీడియో చూసే కన్నా ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. కొంచెం వ్యూస్ ఎక్కువ వచ్చాయనుకో ఇంకా కొత్త కొత్తగా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఫస్ట్గా నా ఛానల్ ఎవరైనా చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మా గురించి తెలుసుకోవాలనుకుంటే ఇదొక ఫన్నీ వే అన్నమాట.
ఇప్పుడు పిల్లలకైతే హాలిడేస్ వస్తున్నాయి కదా, ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకుంటాము. ఓకే, స్టార్ట్.
ఉమ్.
ఇంకా
ఇద్దరిలో డబ్బులు ఎవరు ఎక్కువ ఖర్చు పెడతారు? ఇక్కడ చూడాలి. ఆ, ఆ.
మెల్ల
ఇద్దరిలో కంప్లీట్ ఎక్కువ ఎవరు చేస్తారు? ఎవరు ఎక్కువ అరుస్తారు?
నెక్స్ట్.
ఎవరు ఎక్కువ పని చేస్తారు?
పని చేస్తే కూడా పనిష్మెంట్.
ఇల్లు ఎవరు నీట్గా పెట్టుకుంటారు? పెట్టుకోరు పెట్టుకోరు.
పెట్టుకోరు.
ఆ.
అటు. నెక్స్ట్.
వాళ్ళ పని వారు ఎవరు చేసుకోరు. ఎవరు చెప్పిన మాట వినరు. కోపం ఎవరికి ఎక్కువ?
డైలీ.
ఎవరు ఎక్కువ నవ్విస్తారు?
డైలీ.
ఎవరికి తిట్లు ఎక్కువ పడతాయి?
తిట్ల వరకు
ఇట్లా.
ఎవరు ఎక్కువ విసిగిస్తారు?
అమ్మ అక్కడ చూడు.
పూర్తిగా చంద్రముఖిగా మారిన అశ్విని చూడండి.
నెక్స్ట్.
ఫోన్ ఎక్కువ ఎవరు చూస్తారు?
నేను యూట్యూబ్ కోసమే చూస్తా.
నెక్స్ట్.
ఎవరు ఎక్కువసేపు తయారవుతారు ఫంక్షన్కి?
ఏ నువ్వు తుడుచుకోవద్దు. ఏం కాదు, తుడుచుకోవద్దు.
నెక్స్ట్.
ఇద్దరిలో పని దొంగ ఎవరు? కోపం ఎవరికి ఎక్కువ?
ఆ కోపం ఎవరి వల్ల వస్తుంది?
ఇద్దరిలో డబ్బులు ఎవరు ఎక్కువ ఖర్చు చేస్తారు?
మనం గుడ్డు.
ఇద్దరిలో కంప్లైంట్లు ఎక్కువ ఎవరు చేస్తారు?
కాదు.
శ్వాస తీసుకుంటే లోపలికి పోతుంది పిండి.
ఇట్లా తుడుచుకోవచ్చు.
నో తుడుచుకున్నాడు, ఓన్లీ పిలుచుకున్నాడు.
రెడీ.
ఓపిక ఎవరికి ఎక్కువ?
ముంచలే.
ముంచిండ్రు.
నెక్స్ట్.
ఇగో.
నెక్స్ట్.
తినకుండా ఎవరు సతాయిస్తారు?
నువ్వు తుడుచుకోవద్దమ్మా.
డబ్బులు ఎవరు సేవింగ్ చేస్తారు? డబ్బులు లేనప్పుడు ఆపదలో ఎవరు ఇస్తారు?
ఇద్దరు ఇస్తారు.
బాగున్నాయి.
Charlie Charlie.
ఇప్పుడు నెక్స్ట్
ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ఆపోజిట్ వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఎలా ఆడాము, ఎవరు పని చేయరు అంటే ఒకరిని ముంచుతాం కదా, వాళ్ళకి ఆపోజిట్ వాళ్ళని ముంచాలి ఇప్పుడు.
పని చేసేవాళ్ళని.
వీడియో ఆపు ఒకసారి.
ఇప్పుడు పొడుపు కథలు అడుగుతున్నాము. ఆన్సర్ చెప్పని వాళ్ళని పిండిలో ముంచాలి.
అదే కదా.
First question.
ఇల్లంత వెలుగు బల్ల కింద చీకటి.
దీపం నేనే చెప్పిన ఫస్ట్.
దీపం,
నెక్స్ట్.
ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు.
నిప్పు నేనే చెప్పిన ఫస్ట్.
నిప్పు,
అట్లా
ఎందరు ఎక్కినా విరగని మంచం.
ఎంతమంది ఎక్కినా విరగని మంచం.
ఎందరు ఎక్కినా విరగని మంచం.
అరుగు,
నువ్వు కరెక్ట్ అని చెప్పు. కరెక్టే.
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
ఏంటిది అది?
చెప్పండి.
మేఘం.
వాన.
మేఘం.
కరెక్ట్.
వాన అంట. వాన ఎడికెళ్ళి పడుతుంది. నువ్వు అక్కడ ఎందుకు చూస్తున్నావు?
కిందకు వస్తలేదురా.
అది చూడండి.
తలుపుల సందున మెరుపుల గిన్నె.
ఆ?
తలుపుల సందున మెరుపుల గిన్నె.
చెప్పండి.
దీపం.
కరెక్ట్. తల్లి దయ్యం పిల్ల పగడం.
ఇదేంటిదే?
తల్లి దయ్యం పిల్ల పగడమ. 4 3
అవి ఎక్కువ ఇష్టపడుతుంది. అవి తీసుకురా అవి తీసుకురా అంటుంది అమ్ములు.
2
చాక్లెట్స్.
కాదు.
ఆ?
1 0. రేగి పండ్లు.
ఆ.
ఓ,
నీ మురికాలే.
5 క్వశ్చన్స్.
తెల్లకోట తొడుక్కున్న ఎర్రముక్కు దొర.
తెల్ల
తెల్ల కోటు తొడుక్కున్న
తొడుక్కున్న ఎర్రముక్కు
తొడుక్కున్న
తెల్ల దొర, ఎర్ర దొర
దొర.
ఎర్ర దొర.
దీపం. దీపం.
ఆ? ఎట్లా?
తెల్లకొట్టు అది వద్దు.
అంటే ఒత్తు.
కొవ్వొత్తు.
కొవ్వొత్తు. నెక్స్ట్.
ఏ.
ఆగండి. బిఫోర్ ఆఫ్టర్ చూసినారు కదా, చెప్తున్నారు.
ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంత చిన్న ఏజ్లో తెల్లటికి వచ్చినాయి.
బాయ్ చెప్పు.
బాయ్.
Bye friends.
Bye friends. Thank you.
ఇదిగో మా వీడియో కష్టాలు ఇలా ఉన్నాయి.
ఎవరు గెలిచారు అనేది లాస్ట్. హ్యాపీ హోలీ అమ్మా.